ఏంటి పిల్లోడు మాట వింటలేదా? ఎందుకంటాడు? ఫోన్ ఇచ్చి చెడగొడుతున్నావు కదా. ఊ అంటే ఫోను, ఆ అంటే ఫోను, ఎప్పుడు చూడు ఆడు మీతో కన్నా ఫోన్తో ఎక్కువ ఉంటున్నాడు. పెంకిగాని తయారవుతాడు. మరి మీరు నేర్పించిన అలవాటే కదా. పిల్లల్ని పెంచడం ఒక ఆర్ట్, ఆర్ట్. కొంచెం మనం స్ట్రిక్ట్ గా ఉండాలి. ఆ ఎడుతాడు, రేపు పొద్దున పొయ్యిలో కర్రీ కావాలని ఎడుతాడు, ఆడుకోవడానికి ఇచ్చేస్తావా? పిల్లల్ని పెంచడం ఒక ఆర్ట్ అమ్మా. ఏంటి అన్నం తిండా? తినపోతే తినపోయాడు, ఓ పూట మానేస్తే అర్థం అవుతుంది ఆడికి. ఓ నేను అన్నం తినపోయి నేను ఫోన్ ఎవరని చెప్పి ఆడే తినడం మొదలెడతాడు. తల్లి ప్రేమలే అందరికీ ఉంటుంది. తల్లి ప్రేమ అంటే చెడగొట్టం కాదు కదా, మొగ్గలోనే తుంచేయాలమ్మా అలవాట్లు. మొక్క వంగంది మానే వంగుద్దా? ఏ ఆ సంటోడు ఏడుతున్నాడు, ఆడికి ఫోన్ పడేయండి, కాసేపు నోరు మూసుకొని ఉంటాడు. పిల్లల్ని పెంచడం అంటే కళ తెలుసా?
మనం వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి, వాళ్ళతో మాట్లాడాలి.
ఈ మధ్య నీ బరువు చూసుకుంటున్నావా? కొండలా పెరిగిపోతున్నావు మరి. జిమ్మా అయినా కండలు రానిలాగా జిమ్ముకెళ్ళి ఏం చేస్తావు? చెప్పిన మాట వినమ్మా. నాకు ఇంకా ఈ వయసులో బీపీలు షుగర్ రాలేదు. ఇదే బరువు కంటిన్యూ అయ్యి తిండి మానేసామనుకో, ఒక సంవత్సరంలో నీకు షుగర్ రాకపోతే నన్ను అడుగు. యోగా చేసే మొహమైనా నీది? ఈ సైకిల్, థ్రెడ్ మిల్ ఇవన్నీ డబ్బులు దండగే. మన యూట్యూబ్ లో చూసా, కలబంద ఉంది, అలోవెరా పొద్దున కొంచెం, మధ్యాహ్నం కొంచెం, సాయంత్రం కొంచెం, అంతే ఇవట్టలాగా అయిపోతుంది. హలో, కాఫీలు తాగడమ్మా నేను. రైస్ పడదంటావు, వీటు పడదంటావు, పాలు తాగకూడదంటావు. అసలు మా వయసులో ఇలాంటివి ఏమైనా ఉన్నాయనుకుంటున్నావా? నేను తన్నంలో ఆవకాయ వేసుకొని నెయ్యి వేసుకుని తిని అరిగే వరకు ఆడేవాళ్ళం. హిమజ ఆంటీ నేను జాయిన్ అయ్యా ఇప్పుడు. జుంబా జుంబా వస్తావు నువ్వు కూడా? కాలేజీ రోజుల్లో చేసే చిట్కా ఒకటి చెప్తా. పాట పెట్టుకుని ఇగో ఇలా తిప్పుకుంటూ ఉండాలి నడు, అంతే. చూసా అప్పుడే నాకు ఆయాసం వచ్చేసింది తిప్పుతూ తిప్పుతూ. ఇంతేనే, ఇలా చేస్తే చాలు, ఇలియానా పనికి రాదు. ఈ కాలం వాళ్ళకి ఏముంది, ఫోను ఫోను ఫోను. అందుకే ఊబకాయాలు వచ్చేస్తున్నాయి. పొద్దున్నే 6ంటికి లేదు, నువ్వెందుకు సన్నబడవు అని అన్నాడు. అసలు అర్ధరాత్రి వరకు ఫోన్లు చూసుకున్నా ఒళ్ళు వస్తుందంట. నిజం, నిద్ర లేకపోతే సరిగా ఒళ్ళు వస్తుంది తెలుసా నీకు? ఒక్కసారి ఇల్లంతా తడిగుడ్డ పెట్టావనుకో ఎంత ఎక్సర్సైజో తెలుసా. పూర్వం వాళ్ళు మామూలు వాళ్ళు కాదు.
ఏంటి పచ్చడి పంపాలా? మొన్నే కదా 5 కేజీలు పచ్చడి పెట్టించాను, పాడైపోద్ది. నీకు ఒళ్ళు బద్ధకం వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని జాగ్రత్తగా వాడుకో అని చెప్తే ఇష్టం వచ్చినట్టు వాడేస్తావా? కందిపప్పు కావాలి ఇక్కడి నుంచి. అవును 150. పంపడానికి ఎంత తీసుకుంటున్నాడు తెలుసా? కేజీకి 1000 రూపాయలు. అవ్వ అవ్వ, అసలు డబ్బులంటే మీకు ఏమన్నా లెక్క ఉందా? పప్పు తినమ్మా అని పూతరేకులు నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయా? అవి పంపడానికి మా జేబులో డబ్బులు కూడా కారిపోతున్నాయి. ఇక్కడ పేపర్ మీద కొంచెం నెయ్యి రాసుకొని కొంచెం పంచదార దొక్కుని తినే. ఉప్పు పప్పు ఏమి బాగుంటలేదు అక్కడ. మరి అక్కడ అన్ని బాగుంటాయని ఓ వెళ్ళారు కదా ఎగరేసుకుంటున్నాను, ఇప్పుడు ఎందుకు అన్ని బాగాలేదంటున్నావు? కోపం కాదే, కోపం కాదు, కుదిరితే కూరలు కూడా వండి ఇక్కడి నుంచి పంపించమంటావు నువ్వు. నువ్వు చెప్పి అన్ని పంపించాలంటే నా కిడ్నీలే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ, మన వీధిలో వాళ్ళందరూ కిడ్నీలు అమ్మినా కానీ చాలదు. అల్లుడు గారు మాట్లాడతా ఇప్పుడు ఆయన కనుక. బాబు అలాగే బాబు, అలాగే, ఇబ్బంది ఏం లేదు బాబు, ఇబ్బంది ఏం లేదు. అయ్యా అయ్యా, అవును బాబు అవును, కందిపప్పు ఏం బాగోదు అక్కడ, తినకండి ఆరోగ్యం పాడైపోద్ది. పంపించేస్తాను పంపించేస్తాను, మీకన్నా ఎక్కువ మాకు ఏదన్నాను. అలాగే బాబు, ఆ పక్కింటి వాళ్ళకి కూడా సరిపడలా పంపిస్తాను బాబు, పంచుకుందరు కానీ. అలాగే అయ్యమండి బాబు, నీవు చెప్తే వింటలేదని అల్లుడు గారికి ఇప్పించి చెప్పిస్తావా? మీ అత్తగారిని ఎప్పుడైనా గుండు సూదన్న అడిగావంటే నువ్వు పెడే ఫోను.